చాలా బాగా ఉంటది అనమాట. ఇది వచ్చేసరికల్లా దీంట్లో మళ్ళీ చాలా చక్కగా అడుగుతున్నారండి. ఈ డిజైన్లు వచ్చేసరికల్లా ఈ స్మూత్ గా ఉంటదండి బాగా. మీరు చెక్ చేయండి ఒకసారి. అంటే ఓపెన్ చేసింది ఇప్పుడేనండి నేను. చూడండి, డిజిటల్ ప్రింట్ లో ఎన్ని కలర్స్ వస్తాయండి మన దగ్గర. చాలా బట్టి వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగా ఉంటది. ఇది కూడా రేంజ్ అనుకూలం. మన చీర కూడా కాస్ట్లీ శారీ లా కనిపిస్తుంది. రేంజ్ అనుకూలం. శారీ మొత్తం చాలా బాగా వస్తుందండి. రేట్ రీజనబుల్ వస్తుంది అనమాట. Sarees కాస్ట్ కి మూడు Sarees వస్తాయి. మంచి మంచి కలర్స్ అనమాట. అన్ని గంధం కలర్ కి బ్లూ పళ్ళు బ్లౌజ్ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఈ వీడియో వరకు కూడా ఇప్పుడు వచ్చే ఐటమ్ కూడా నేను ఇస్తాను అనమాట. పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇరవై ఇస్తున్నాను. అర డజన్ కూడా ఒక రోజు రెండు రోజులు అయిపోతున్నాయి. మళ్ళీ ఈ ఆఫర్ ని మీరు క్యాచ్ చేసుకొని తొందరగా తీసుకోండి Sarees ని. ఎందుకంటే ఈ వీడియో వరకేనండి. Hundred sarees one fifty sarees అయిపోయి చూస్తానండి. హోల్సేలర్స్ వచ్చారంటే ఒకళ్ళు పాతి చీరలు ముప్పై చీరలు తీసుకుంటున్నారు అనమాట. సెట్లు కానీ ఇరవై సెట్లు కానీ తీసుకున్నట్టయితే ఒక ప్రైజ్ చేసి ఇవ్వగలుగుతాం మనం. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టాను అనమాట నేను. అది గమనించండి ఫస్ట్. మనకు వచ్చేసరికల్లా దసరా ఫెస్టివల్ కి వస్తుంది కాబట్టి హోల్సేలర్స్ కూడా చాలా మంది మన దగ్గరకు రండి. వచ్చినట్లయితే చాలా వెరైటీస్ కూడా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తాము. అండ్ ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా ఇట్లా చూడండి, ఉల్లిపొట్టు కలర్ లో ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి వీటిలో దాదాపు యాభై Sarees యాభై కలర్స్ వస్తాయండి మన దగ్గర.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను mangalagiriలో కల బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న vvr హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. vvr హ్యాండ్లూమ్స్లో ప్రీవియస్గా చేసిన వీడియో కూడా ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీళ్ళ దగ్గర మనకి ప్యూర్ handloom sarees లభిస్తాయండి. హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా వీళ్ళు ఇస్తూ ఉంటారు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారనమాట, విత్ ఫ్రీ డెలివరీ అనమాట. దసరా ఆఫర్స్లో మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారనమాట. షిబోరి Sarees కానీ, నార్మల్గా పైతానీ Sarees కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, డిజిటల్ ప్రింట్ శారీస్ కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ ఆఫర్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆఫర్స్ కానీ, ఇలాంటి పట్టు చీరల్లో లేటెస్ట్ కలెక్షన్స్ కానీ చూడాలి అనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఈరోజు కలెక్షన్ అనేది చాలా బాగున్నాయండి. Number of variants, number of కలెక్షన్స్తో వచ్చాను. మళ్ళీ మనకు మాత్రమే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తున్నారండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే, ఈ వీడియో వరకే ఉంటుంది ఆఫర్ కూడా. సో మిస్ చేసుకోవద్దు. దసరా ఫెస్టివల్ ఆఫర్ కింద ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చూసేద్దాం, నచ్చిన చీర ఆర్డర్ చేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video.
అండి నమస్తే అండి. మన vvr handlooms అండి, ఓల్డ్ mangalagiri వస్తుంది మనది. మన ఓల్డ్ mangalagiriలో మన vvr handlooms అనేసరికల్లా చాలా చక్కటి డిజైన్లు, మంచి మంచి వెరైటీస్ మనం సొంతంగా ప్రొడక్షన్ చేయించుకుంటాం కాబట్టి ప్రతి ఐటాన్ని కూడా నేను క్రితం వీడియో కూడా నేను తయారు చేసే విధానాలు కూడా చెప్పాను వివరం మనకు వచ్చేసరికల్లా. అలాగే ఇప్పుడు కూడా మంచి మంచి వెరైటీస్ నేను చూపిస్తాను. డిజిటల్ ప్రింట్ లో కొత్త కొత్త ప్రింట్లు వచ్చినాయి మన దగ్గర. రాబోయే దసరా పండక్కి మన ఎన్నాళ్ళు లేదండి, దసరా పండగ కూడా మనకు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ లో ఈ శారీ మనం చాలా చక్కగా తయారు చేయించాం అనమాట. శారీ మొత్తం ఎలాగే వస్తుందండి మనకు డిజైన్ అంతా అన్న కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మీద కంచిపట్టు శారీ అండి. ఇది మనకి కంచిపట్టు బార్డర్ అండి ఇది మనకి. దాని మీద డిజిటల్ ప్రింట్ అండి మనకు వచ్చేసరికల్లా ఇట్లా డిజిటల్ ప్రింట్ వేపిస్తాం అనమాట. దీని పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి. మంచి మంచి డిజైన్లు అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా ఎప్పటికప్పుడు కొత్త వెరైటీగా వెరైటీగా వేపిస్తుంటా నేను. చూడండి, ఇది వచ్చేసరికల్లా డిజిటల్ ప్రింట్ లో మనం పళ్ళు వస్తుంది ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఈ డిజైన్ సన్న డిజైన్ వస్తుంది అనమాట. దగ్గర చూడమ్మ కొద్దిగా. ఈ డిజైన్ వచ్చేసరికల్లా కన్నీ కనిపించిన డిజైన్ లో బ్లౌజ్ వేపించాం మనం వచ్చేసరికల్లా. బ్లాక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేసరికల్లా చూడండి, ఆనంద్ బ్లూ కలర్ లో ఇట్లా చిలకల వెరైటీగా మనం చక్కగా వేయించాం మనం దీన్ని వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటది అనమాట. ఇది వచ్చేసరికల్లా దీంట్లో మన కలర్స్ కూడా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్లు వస్తాయండి మన దగ్గర. చూడండి, బ్లాక్ చిన్న బార్డర్, స్మాల్ బార్డర్.
ఇది కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చేసరికల్లా ఇది ఫోర్ థౌజండ్ వస్తుందండి. ఇది నాలుగు వేల రెండు వందలు వస్తుంది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్. ఇది ఫోర్ థౌజండ్ వస్తుంది అనమాట. రెండు వందల రూపాయలు మనకి బార్డర్ డిఫరెంట్ అండి మనకు వచ్చేసరికల్లా.
ఇది పెద్ద బోర్డర్ కాబట్టి నాలుగు వేల రెండు వందలు.
అవునండి, అవునండి, చిన్న బార్డర్ కాబట్టి మనకి ఎక్స్ట్రా అంతేనండి.
ఇది నాలుగు వేలు చిన్న బోర్డర్ కాబట్టి. ఓన్లీ బార్డర్ చార్జెస్ వరకు తీసుకుంటాం.
ప్రింటింగ్ కాస్ట్ వచ్చేసరికి ఒకటే వస్తుంది, క్యారీ వచ్చేసరికి ఒకటే వస్తుంది. ఇది ఒక కలర్ అండి మనకి. కలర్ కూడా చాలా బాగుంటుందండి ఓపెన్ చేస్తే. ఇది కూడా బార్డర్ చూడండి, ఈ చిన్న బార్డర్ కాకుండా ఈ పెద్ద బార్డర్ కాకుండా మీడియం బార్డర్ కావాలని అమ్మకి మనకి ఈ మీడియం బార్డర్ కూడా చక్కగా డైమండ్ బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చింది చూడండి ఎంత బాగా ఉంది. ఇది కూడా కొత్త బార్డర్ మనం తయారు చేయించామండి. తయారు చేయించి మరి దాన్ని డిజిటల్ ప్రింట్ వేయించా నేను. చూడండి, దాంట్లో సరికల్లా గ్రీన్ బార్డర్ వచ్చింది, రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. డిజైన్ డిఫరెంట్ ఉంది మళ్ళా చూడండి ఎట్లా ఉందో. మనం తయారు చేయించిన కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట మనకు వచ్చేసరికల్లా.
ఈ ఆవుది చాలా ట్రెండింగ్ గా ఉన్నట్టుంది కదండి చాలా.
అవునండి,
ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఆ చూడండి, ఇది చాలా బాగా ఉంటది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా.
చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు ఆవుల డిజైన్.
అవునండి, అవునండి, కాస్ట్ బాగా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నామండి మనం వచ్చేసరికల్లా. డిజైన్ కూడా మనకు వచ్చేసరికి కస్టమర్లు చాలా చక్కగా అడుగుతున్నారు అండి. ఈ డిజైన్లు వచ్చేసరికల్లా వీటిలో చాలా మంచి మంచి డిజైన్లు ఇస్తాను కాబట్టి నేను ఎమ్మటే సేల్స్ లోకి అవుతాయండి మన దగ్గర సరుకు వచ్చేసరికల్లా. Sarees వచ్చేసరికల్లా చూడండి, ఈ డిజైన్ ఆవుల ప్రింట్ ఎంత బాగుంది.
చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళని ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవునండి,
డిజైనర్ బ్లౌజ్ లాగా వేసుకున్నా, ఈ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంది.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనం వర్క్ చేయించే పని లేకోకుండా ఈ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. దీంట్లో వేరే బ్లౌజ్ అయినా కూడా అట్లా టూ రెండు బ్లౌజులతోటి ఈ శారీ మెయింటైన్ చేసాం అనుకోండి, టూ Sarees ఒక Sarees తోటి టూ Sarees కట్టినట్టుగా కనిపించేట్టుగా మనం తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇలా ఆడవాళ్ళు కొద్దిగా చక్కగా ఆలోచన ప్రకారం చేస్తున్నారు కాబట్టి అందుకని ఈ మాట చెప్తున్నా నేను. స్మూత్ గా ఉంటదండి బాగా, మీరు చెక్ చేయండి ఒకసారి ఎంత స్మూత్ గా ఉందో మనకి.
అవునండి, చాలా మెత్తగా ఉంది.
మెత్తగా ఉంటది కట్టుకున్నా కూడా ఆ చక్కగా అండి, డే అంతా కూడా చక్కగా కట్టుకొని ఉండొచ్చండి.
డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసినట్టు ఉంది.
మార్నింగ్ ఏమన్నా మనం బయలుదేరాం అనుకోండి అన్న
చాలా ట్రెండింగ్ చాలా బాగుందండి డిజైన్.
ట్రావెలింగ్ కి మనం ట్రావెలింగ్ మనం బయలుదేరాం అనుకోండి మార్నింగ్ ఈవినింగ్ దాకా అయినా సరే ఈ శారీ కట్టుకున్నా కూడా ఏ ఇబ్బంది ఉండదండి, మనకి కంఫర్టబుల్ గా ఉంటది. పళ్ళు చూడండి ఎంత బాగుందండి.
పళ్ళు కూడా బాగా ఇచ్చారండి, ఆవు వచ్చి బాగా నేయించారు.
ఆ ఆ వచ్చింది అటు ఇటు వచ్చేసరికి ఫ్లవర్స్ వచ్చేట్టుగా బొకేస్ వచ్చేట్టుగా తయారు చేయించామండి. డిజైన్ అలా తయారు చేయిస్తే చాలా చక్కగా కస్టమర్కి నచ్చుద్దండి ముందు మెయిన్.
ఈ మధ్య మధ్యలో జరీ వచ్చి బాగా అట్రాక్ట్
అవునండి, జెరీ లైన్స్ వచ్చింది, వచ్చేసరికల్లా ఆవు ప్రింట్ వచ్చింది, ఇటు వచ్చేసరికల్లా బొకేస్ లాగా చక్కగా పూల డిజైన్ ఇచ్చామండి. ఇలా తయారు చేపిస్తేనే శారీ చాలా బాగా ఉంటదండి, అమ్మట సేల్స్ లోకి వెళ్ళుద్ది అనమాట మనకి.
వీటిలో మీ దగ్గర number of colours minimum fifty పైనే ఉంటాయి కదండి?
ఫిఫ్టీ కాదండి, హండ్రెడ్ ఉంటాయండి మన దగ్గర వచ్చేసరికల్లా.
హండ్రెడ్.
హండ్రెడ్ ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే హండ్రెడ్ లో మనకు వస్తే కల్లా ఎయిటీ డిజైన్స్ ఇస్తామండి మనం. వంద Sarees కి ఎనభై డిజైన్లు ఇస్తాం డిజిటల్ లోనే. అంటే మనం ఎలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం, ఎలా డిజైన్ మెయింటైన్ చేస్తున్నాం అనేది ఒకసారి ఆలోచన చేయండి మీరు. చూడండి, ఇది ఒక శారీ అనమాట. ఇది కూడా డిజైన్ చాలా చక్కగా ఉంటదండి, పర్ఫెక్ట్ గా ఉంటది క్వాలిటీ మెయిన్ మన దగ్గర అండి. ఇది చూడండి,
ఇక్కడ చూసారా, సెల్ఫ్ వచ్చినాయి ఫ్లవర్స్ లోటస్ లాగా.
అవునండి అవునండి అవునండి, చాలా చక్కగా ఉంటదండి.
అవునండి.
ఇది కూడా డిజైన్ కట్టుకుంటే కట్టుకున్న అమ్మకి చాలా చక్కగా సూటబుల్ అవుద్ది అనమాట. బోట కూడా చూడండి, కంచి బోట ఇచ్చాం మనం వచ్చేసరికల్లా. బోట కంచి బోర్డర్ అనమాట. ఇది గ్రీన్ లో మీకు అలా అనిపిస్తుందేమో చూడండి, దగ్గరగా చూడండి కావాలంటే మీరు. మంచి కంచి బోర్డర్ ఇచ్చాను నేను, క్వాలిటీ బాగుంటది. ఇది చూడండి కలంకారీ డిజైన్, మన డిజిటల్ లోనే కలంకారీ డిజైన్ లాగేసామండి. ఈ శారీ కట్టుకున్న అమ్మకి చాలా హైలైట్ అయిద్దండి. ఎవరు తీసుకున్నా సరే చాలా సూపర్ హైలైట్ అనమాట ఈ శారీ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి వచ్చేసరికల్లా ఎమరాల్డ్ గ్రీన్ అండి. అబ్బా, ఇది చాలా ఓపెన్ చేస్తే చాలా చక్కగా హైలైట్ అయిద్దండి మీకు మాత్రం. ఎవరైనా సరే చూస్తే మాత్రం వదిలిపెట్టరు అనమాట, అంత బాగా ఉంటుంది మన దగ్గర ఈ శారీ వచ్చేసరికల్లా. అట్లా డిజైన్ చేపిస్తామండి మనం. చూడండి కలంకారీ డిజైన్ లో మనం పెన్ కలంకారీ డిజైన్ లోనే మనం డిజిటల్ శారీ తయారు చేయించామండి మనం.
పళ్ళు బాగా,
చూడండి పెన్ కలంకారీ ప్యూర్ మన కాళహస్తి పెన్ కలంకారీ శారీ ఉంది చూడండి, ఎనిమిది వేల రూపాయల శారీ. ఆ శారీ తయారు చేయించినట్టుగా నేను దీన్ని డిజైన్ చేయించామండి మనం. ఇది చూడండి ఎలా ఉంది,
ఇది చాలా బాగుందండి.
చాలా అద్భుతంగా ఉందండి. ఇలా వచ్చినట్టుగా నాకు అర్థం కాలేదండి, ఎందుకంటే ఓపెన్ చేసింది ఇప్పుడేనండి నేను మీకు వీడియోలో చూపిస్తాం కోసం ఓపెన్ చేసాను అనమాట. అబ్బో చాలా బాగా ఉందండి శారీ డిజైన్ కూడా, చక్కటి డిజైన్లు ఇచ్చామన్నమాట మనం వచ్చేసరికల్లా. సూపర్ గా ఉందండి క్వాలిటీ, కలర్స్ కానీ డిజైన్ కానీ
వీటిల్లో మాకు నెంబర్ ఆఫ్ కలర్స్ కావాలన్నా నెంబర్ ఆఫ్ మోడల్స్ కావాలన్నా చేసిస్తారు కదండి.
ఆ చేసిస్తామండి మనం. ఇవన్నీ కలంకారీ, ఇదంతా వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ శారీస్ ఏనండి మన దగ్గర వచ్చేసరికల్లా. చూడండి డిజిటల్ ప్రింట్ లో ఇవన్నీ కలర్స్ వస్తాయండి మన దగ్గర, చాలా కలర్స్ అన్నమాట, ఒకటని కాదండి. అక్కడ నెట్లో ఉన్నాయండి, మూడు కానాలకు వస్తుంది ఎప్పుడు కూడా. వంద Sarees అని చెప్పాను కదండి, హండ్రెడ్ Sarees ఎప్పుడు మన దగ్గర ఎప్పుడు ఏవి స్టాక్ ఉంటానే ఉంటది అనమాట. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. రీసెంట్ గా ఈ నాలుగు రోజుల నుంచి మూడు రోజుల నుంచే ఈ డిజైన్లు అన్ని వచ్చినాయండి ఈ త్రీ డేస్ నుంచి. ఎందుకంటే వాళ్ళ ముందు వాళ్ళ పడుతున్నప్పుడు రాలేదండి సరుకు వచ్చేసరికల్లా. ప్రింటింగ్ దగ్గర నుంచి రాలే పదిహేను రోజుల పాటు మన షాప్కి ప్రింటింగ్ ఇచ్చి చాలా రోజులు అయింది. రీసెంట్ గా నిన్న మొన్న ఈ మూడు రోజుల్లో వచ్చిన డిజైన్లు అండి ఇవి. ఎమ్మటే సెలెక్ట్ చేసుకుంటే కొత్త కొత్త డిజైన్లు చక్కగా మన వాళ్ళకి చక్కగా సెట్ అవుతాయండి.
ఈ అవకాశం అయితే అసలు మిస్ కాకండి. చీరల కలెక్షన్ అయితే చాలా బాగుంది. అసలు అన్ని ఏజ్ వాళ్ళకి ఈజీగా క్యారీ చేయొచ్చు, ఆ విధంగా ఉన్నాయి. అసలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా ఉన్నాయో వీళ్ళ దగ్గర. త్వరగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టండి. వాళ్ళు ఫ్రీ డెలివరీ కూడా ఇస్తారు.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. ఈ నెక్స్ట్ ఐటమ్ అనగానే మీకు నేను చెప్పేది ఒక చిన్న మాట అండి, గమనించండి. మన సొంత ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి కంచి బార్డర్ లో కానీ కాస్త టెంపుల్ బార్డర్ లో కానీ మన పైథానీ ప్రింట్ అని చెప్పేసి వేస్తున్నాం కదండి మనం. ఈ పైథానీ ప్రింట్ అనేది కంటిన్యూగా నడుస్తుందండి, మన షాప్ లో నడుస్తుంది. వేరే చాట ఉందా లేదని చెప్పేసి నేను అనుకో ఆనందండి ఆ మాట. మనం వచ్చేసరికల్లా ఇది చూడండి, ఐటమ్ వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికల్లా పైథానీ ప్రింట్ అండి మనకి. ఈ పైథానీ ప్రింట్ కంచి బార్డర్ అండి. మన స్పెషాలిటీ ఏంటంటే ఇది మొగ్గ మీద తయారు చేసేసి కంచి బార్డర్ ని ఈ పైథానీ ప్రింట్ మన సొంతంగా చక్కగా డిజైన్ చేయించామండి మనం. ఈ శారీ కట్టుకుంటే చాలా హైలైట్ గా ఉంటది కాబట్టి గత ఆరు నెలల నుంచి కానీ సంవత్సరం నుంచి ఈ వెరైటీ నేను అమ్ముతున్నానండి. ఇంకా కంటిన్యూ ఇంకో సంవత్సరం నడుస్తుందండి, సంవత్సరం సంవత్సరాలు అమ్మగలను. ఎందుకంటే ఈ వెరైటీ నాకు అంత ఖచ్చితంగా నడిచే ఐటమ్ అనమాట. ఇది మనకు వచ్చేసరికల్లా ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటదండి ఈ వెరైటీ. ఏ అమ్మ చూసినా కూడా ఇది బాగుంది, ఇది బాగుంది, ఈ వెరైటీ బాగుంది, ఈ డిజైన్ బాగుంది అని చెప్పేసి కంటిన్యూగా నడుస్తానే ఉంది మనకి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనం రేంజ్ అనుకూలం పెట్టానండి నేను వచ్చేసరికల్లా. ఏంటంటే మూడు వేల రెండు వందల రూపాయలు. మూడు వేల రెండు వందల రూపాయలకి మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి దీంట్లో మనం వచ్చేసరికల్లా. ఇప్పుడు కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానండి. ఈ వీడియోలో కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను నేను. అది గమనించి మీరు ఏమైనా కావాల్సి ఉంటే మరొకసారి ఈ అవకాశాన్ని మళ్ళా కస్టమర్లు ఉపయోగించుకోండి. ఎందుకని అంటే రేపు రాబోయేది మాత్రం ముప్పై రెండు వందలు పెడతానండి. మూడు వేల రెండు వందలు డిస్కౌంట్ ఇస్తే మనకి గిట్టుబాటు అవుతుంది. కాకపోతే ఈ వీడియో వరకు కూడా ఇప్పుడు వచ్చే ఐటమ్ కూడా నేను ఇస్తాను అనమాట. ఇది వచ్చేసరికి మూడు వేల రెండు వందలు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇరవై ఐదు వందల అరవై రూపాయలు పడుద్ది అనమాట. ప్యూర్ కంచి బార్డర్ లో మనం ఇలా మనం వేయించామన్నమాట. దీంట్లో మంచి మంచి కలర్స్ ఇస్తాం కదండి, మీకు తెలిసిన విషయమేగా. చూడండి, ఈ వైలెట్ కలర్, ఈ కలర్, ఈ రెండు కలర్స్ వచ్చినాయంటే అసలు ఆగదన్నమాట శారీ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఈ కలర్ కూడా మంచి కొత్తగా బాగా ఫాస్ట్ మూవింగ్ బాగా ఉంటుందండి. దీంట్లో ఎప్పుడు మనం ఎక్కువ కలర్స్ వేపిస్తున్నానండి, ఎక్కువ అడుగుతున్నారు అన్నమాట కస్టమర్లు మనకు వచ్చేసరికల్లా. చూడండి, ఎక్కువ కలర్స్ వేయించాను, ఎక్కువ వేయించకపోతే సాలటం లేదండి Sarees వచ్చేసరికల్లా మనకి.
ఈ లావెండర్ కలర్ చాలా ఎక్కువగా వెళ్తారు సేల్.
ఆ ఎక్కువ వెళ్తుందని చెప్పేసి ఎప్పుడు ఎక్కువ వేపిస్తానండి. ఎప్పుడు అర డజన్ చీరలు వేపిస్తున్నాను. అర డజన్ కూడా ఒక రోజు రెండు రోజులు అయిపోతున్నాయి. మళ్ళీ ఏడో శారీ మళ్ళీ ఉందని కస్టమర్ అడిగితే లేవండి మళ్ళీ రావాలండి అని చెప్పాల్సి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ అండి. ఇది చూడండి ఇలా వేపిస్తాను అనమాట. ఇది చూడండి వైలెట్ కలర్, అసలు చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్స్ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి రెడ్.
త్వరగా గ్రాబ్ చేసుకోండి ఆఫర్ అసలు.
ఈ ఆఫర్ ని మీరు క్యాచ్ చేసుకొని తొందరగా తీసుకోండి Sarees ని, ఎందుకంటే ఈ వీడియో వరకేనండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా మూడు వేల రెండు వందల రూపాయలండి శారీ మనకు వచ్చేసరికల్లా. ఇది hundred percent pure handloom Paithani print V V R handlooms నుంచి కంటిన్యూగా నడుస్తున్న ఐటమ్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఇది మీరు గమనించి ఎమ్మటే సెలెక్ట్ చేసుకోండి. ఇది చూడండి, ఈ రెండు కలర్స్ ఒకటేనండి మనకు వచ్చేసరికల్లా, దగ్గర కలర్స్ అన్నమాట.
మన దగ్గర మల్టిపుల్ పీసులు కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తామండి. మీకు వంద చీరలు కావాలంటే ఇదే వెరైటీలో వంద Sarees అందిస్తాను నేను.
ఇక్కడే కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడే మూడు కలర్స్ ఉన్నాయి. సేమ్ కలర్ కావాలి అన్నా కానీ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు.
చక్కగా వినియోగించుకోండి.
ఇదైతే ఇది most trending colour, lavender colour.
ఇది రెడ్ అండి, ఇది ఆనంద్ బ్లూ, అది వచ్చి వైలెట్ కలర్. ఇవన్నీ ట్రెండింగ్ కలర్స్ అండి. చూడండి బ్లాక్ అండి, బ్లాక్ ఇష్టపడే అమ్మకి చక్కగా సెట్ అవుద్దండి. ఇది కూడా మనకి బ్లాక్ చాలా చక్కగా నడుస్తుంది అనమాట. వీటిలో కూడా మనకు ఒక ఐదారు కలర్స్ మాత్రం ఫాస్ట్ మూవింగ్ అండి వీటిల్లో.
ఈ ఐదారు కలర్స్ మాత్రం ఎక్కువ వేపిస్తానే ఉంటాం, వెళ్ళిపోతానే ఉంటే మళ్ళీ లేదంటే మళ్ళీ రావాలండి అని చెప్పాల్సి వస్తుంది అనమాట మనం వచ్చేసరికల్లా. ఎందుకంటే ఎమ్మటే వెళ్ళిపోతాయి అనమాట ఆ కలర్స్. చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా. ఇవి కాకోకుండా మనకి ఇంకా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. ఆ కలర్స్ అన్ని కూడా చాలా చక్కటి డిజైన్లు వస్తాయి అనమాట మనకి. ఇది చూడండి వచ్చేసరికల్లా ఇప్పుడు మనం పైథాన్ ప్రింట్ లో చూపించాం కదండి. మనం పైథాన్ ప్రింట్ లోనే ఈ శారీ చూడండి ఎట్లా వస్తుంది అనమాట. ఇవన్నీ ఈ పైథాన్ ప్రింట్ లేనండి మనకు వచ్చేసరికల్లా. ఎందుకంటే ఎప్పుడు hundred sarees one fifty sarees అయిపోయి చూస్తానండి. హోల్సేలర్స్ వచ్చారంటే ఒకళ్ళు పాతిక చీరలు ముప్పై చీరలు తీసుకుంటున్నారు అనమాట. ట్వంటీ ఫైవ్ శారీస్ తక్కువ తీసుకోరు, కలర్స్ అన్ని కలుపుకొని. ఎందుకంటే ఇది డిజైన్ బాగా నడుస్తుంది. హోల్సేల్ ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తామండి మనం. ఈ ట్రిప్ వరకేనండి discount three thousand three two hundred అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఐటమ్ వరకేనండి నేను పెట్టింది. ఈ ఐటమ్ అయిందంటే ఈ వీడియో అయిందంటే మాత్రం త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుందండి. ఎందుకంటే గిట్టుబాటు అవ్వాలి కాబట్టి, సొంత ప్రొడక్షన్ వాళ్ళం కాబట్టి ఇవ్వగలుగుతాను నేను. శారీ అంటే సెలెక్ట్ చేసుకోండి వీటిల్లో. అక్కడ కలర్స్ అంటే చాలా సూపర్ కలర్స్ అండి మనకు వచ్చి. ఎందుకంటే మంచి కలర్స్ ఇస్తాను నేను, తయారు చేసుకునే వాళ్ళం కాబట్టి ఆ విధానం కరెక్ట్ గా ఉంటుంది కాబట్టి మంచి కలర్స్ వస్తాయి మన దగ్గర వచ్చేసరికల్లా. సెలక్షన్ చేసుకుని అమ్మటే మీరు చెప్తే మేము ఏది కావాలంటే అది కొరియర్ చేసి పంపిస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మనకు వచ్చేసరికల్లా డ్రెస్ వైజ్ గా కావాలనుకునే వాళ్ళకి, మన కాలేజీకి వెళ్ళే పిల్లలకి కానీ, కాస్త యంగ్గా ఉండే పిల్లలకి కానీ, కాస్త ఉండే వాళ్ళకి కానీ, ఎవరికైనా కానీ, మనకి మన కస్టమర్లకు కానీ ఎవరికైనా కానీ డ్రెస్ సెట్ వైజ్ అనమాట. మనకు వచ్చే డిజిటల్ డ్రెస్ అండి. మనకి ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ మనకి చున్నీ టాప్ వచ్చేసరికల్లా ప్యూర్ డిజిటల్ లో పెద్ద బార్డర్ లో మనకి టాప్ ఇస్తున్నాం మనం. ఇది చూడండి మనకు వచ్చేసరికల్లా ఎలాంటి కలర్స్ వస్తున్నాయి మన దగ్గర. చాలా చాలా అద్భుతంగా ఉంటది అనమాట ఈ కలర్ కూడా మనకు వచ్చేసరికల్లా. దీని ప్రైస్ కూడా two thousand six hundred rupees అండి. హోల్సేల్ ప్రైస్ మళ్ళీ మీరు ఏమన్నా పది సెట్లు కానీ ఇరవై సెట్లు కానీ తీసుకున్నట్టయితే ఒక ప్రైస్ చేసి ఇవ్వగలుగుతాం మనం. ఒక డ్రెస్ రెండు డ్రెస్సులు తీసుకుంటే మాత్రం రెండు వేల ఆరు వందల రూపాయలు పడుద్ది అండి. దీంట్లో వచ్చేసరికల్లా వీటిలో కూడా చాలా కలర్స్ వస్తాయండి మన దగ్గర. మీరు చూడదగ్గని కలర్స్ వస్తాయండి మన దగ్గర. మీరు చూడాలే కానీ అన్ని ఐటమ్స్ వస్తాయి అనమాట, అన్ని డిజైన్లు వస్తాయి నా దగ్గర వచ్చేసరికల్లా. ఈ చున్నీ చూడండి.
డబుల్ రుద్రాక్ష బోర్డర్ వచ్చిందండి.
అవునమ్మా అవునమ్మా, రుద్రాక్ష బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికల్లా సున్ని బార్డర్ ఎంత బాగా ఉంటుందో మనకు వచ్చేసరికల్లా. ఇది ఆవుల ప్రింట్ వచ్చింది, పైన మొత్తం ప్లేన్ వచ్చింది. ఈ ఫినిషింగ్ చూడమ్మా, కొద్ది దగ్గర దించమ్మా ఎలా ఉంటుందో మన కస్టమర్లు అందరూ చూస్తారు. అంత ఫినిషింగ్ ఉంటుంది అనమాట. మనం తయారు చేయించే ప్యూర్ పొట్టుతోటి ఒరిజినల్ గా చేపిస్తాం కాబట్టి ఈ ఫినిషింగ్ వస్తుంది అనమాట మనకి. రెండు వేల ఆరు వందల రూపాయలకి ఈ డ్రెస్ సెట్ మనం తయారు చేసిస్తున్నామండి. చాలా అనుకూలమైన ధర, కొద్ది రేంజ్ కూడా రీజనబుల్ కాస్ట్ అనమాట ఇది మనకి. కలర్స్ చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తున్నాం మనం వచ్చేసరికల్లా. చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి మన దగ్గర. బోర్డర్లు కూడా చాలా బాగా ఉంటాయి అనమాట. ప్రతి బోర్డర్ కూడా చూడండి ఆనంద్ బ్లూకి వచ్చేసరికల్లా ఇలా ప్రింట్ వచ్చేసేసి ఇలా మనం చున్నీ ఇస్తున్నామండి మనం వచ్చేసరికల్లా. ఫ్రీ మనం వచ్చేసరికల్లా కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టాను అనమాట నేను. అది గమనించండి ఫస్ట్ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి కాఫీ కలర్ బ్లౌజ్, ఇది చున్నీ వచ్చేసరికల్లా కలంకారీ డిజైన్ వచ్చి అలాగా డిజిటల్ లోనే కలంకారీ డిజైన్ వేసాను అనమాట. చాలా బాగా ఉంటుంది. కేవలం రెండు వేల ఆరు వందల రూపాయలు. వీటిలో కూడా చాలా సెట్లు వస్తాయి. ఎన్ని సెట్లేనండి వెనక ముందు మొత్తం వచ్చేసరికల్లా ఎప్పుడు కూడా వన్ ఫిఫ్టీ డ్రెస్సెస్ ఉంటాయి అనమాట. సెట్లు వచ్చేసరికల్లా నూట యాభై సెట్లు ఉంటాయి మన దగ్గర. మీరు ఏ డిజైన్ కావాలన్నా కూడా మనం అందించగలుగుతాము. మీరు నచ్చిన డిజైన్ మీరు ఏమన్నా ఫోటోలు పెట్టండి, ఒక పది సెట్లు ఇరవై సెట్లు నేను సెలెక్షన్ చేసుకుంటానంటే చక్కగా ఫోటోలు పెడతాం, మీకు నచ్చిన సెలక్షన్ చేసుకోండి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము, చక్కగా మీ అడ్రస్ మేము పంపిస్తాము, చక్కగా వాడుకోవచ్చు, చాలా బాగా ఉంటది. మన vvr handlooms అండి, ఓల్డ్ mangalagiri. ఎవరైనా సరే మన నరసింహస్వామి గుడికి వచ్చినట్లయితే, విజయవాడ వచ్చినట్లయితే మన షాప్కి రండి. వస్తే మంచి మంచి పొట్టు Sarees, చాలా మంచి మంచి డిజైన్లు, చక్కటి డ్రెస్సులు, బ్రహ్మాండమైన కాటన్ ఐటమ్స్ కావాలన్నా కూడా, పొట్టులో కావాలన్నా మంగళగిరి పొట్టులో లైట్ వెయిట్ లో చాలా చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఎవరైనా కూడా మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, కంచి బార్డర్ లో మనకు వచ్చేసరికల్లా ఇదొక వెరైటీ అనమాట. చాలా బాగా ఉంటది అనమాట మన కంచి బార్డర్ లో. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనకి కేవలం మనం రేంజ్ అనుకూలంగా పెట్టామండి, రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే పెట్టాం అనమాట. కస్టమర్లకు అనుకూలంగా ఇవ్వాలి మనం అని చెప్పేసి. దసరా ఫెస్టివల్ కి వస్తుంది కాబట్టి హోల్సేలర్స్ కూడా చాలా మంది మన దగ్గరకు రండి. వచ్చినట్లయితే చాలా వెరైటీస్ కూడా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తాము. మీరు అమ్ముకునే ప్రైజ్ మేము సెట్ చేసి ఇవ్వగలుగుతాం అనమాట మనం. ఓకే, కొద్ది రీజనబుల్ కాస్ట్ లో ఉండాలి అని చెప్పేసి కస్టమర్లు అడుగుతున్నారు కాబట్టి మనం రీజనబుల్ కాస్ట్ లో కూడా మనం తయారు చేయించామండి. ప్రతి ఐటాన్ని కూడా ఇది చూడండి, మనకు వచ్చే సిబూరి స్టైల్లో ఫినిషింగ్ ఉంటది, స్మూత్ గా ఉంటది, ఎక్కువగా హంగామాగా కనపడుకోకుండా నీట్ గా కనిపిస్తుంది అనమాట. క్లాస్ గా క్లాస్ గా నీట్ గా కనిపిస్తుంది, ఎక్కువ హంగామా కనిపించదు. శారీ మొత్తం క్వాలిటీ వచ్చేసరికల్లా చాలా ఫినిషింగ్ ఉంటది అనమాట. ఇది వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి మీరు. చాలా బాగా ఉంటది అనమాట. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. వీటిలో కూడా ఎప్పటికప్పుడు డిజైన్లు మారిపోతుంటాయండి, కలర్స్ మారిపోతుంటాయి అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా ఇట్లా చూడండి, ఉల్లిపొట్టు కలర్ లో ఎంత బాగా ఉందో మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టామండి, కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. పద్దెనిమిది వందల రూపాయలే, రెండు వేల రూపాయలు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టామండి. అంతకుముందు అంటే పద్దెనిమిది వందలు నెట్ రేట్ పడింది, అట్లాగే ఇప్పుడు కూడా పద్దెనిమిది వందలే పెట్టానండి నేను వచ్చేసరికల్లా. డిస్కౌంట్ ప్రైస్ లోనే నేను నెట్ రేట్ చెప్తున్నాను నేను, అది గమనించండి కస్టమర్లు వచ్చేసరికల్లా. వీటిలో చాలా కలర్స్ వస్తాయి అనమాట మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి మెరూన్ కలర్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది లైట్ ఎల్లో అండి, కాఫీ కలర్, ఒక కలర్ అని కాదండి, ఇది గ్రే కలర్. చాలా లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని అన్ని కలర్స్ మన దగ్గర మ్యాచింగ్ కలుస్తుంది అండి మనకి. ఇది చూడండి, ఇది కూడా మంచి కలర్ అనమాట మనకు వచ్చే కలర్. ఒక కలర్ అని కాదండి, అన్ని సూపర్ కలర్స్ అనమాట. వీటిల్లో దాదాపు యాభై Sarees యాభై కలర్స్ వస్తాయండి మన దగ్గర. కేవలం పద్దెనిమిది వందల రూపాయలు పెడతానికి కారణం ఏంటంటే ఒక రీజనబుల్ ప్రైస్ లో ఇద్దాం మనము, క్వాలిటీ మనం కస్టమర్లకి మన రీజనబుల్ ప్రైస్ లో ఇస్తే చక్కగా మనం వాడుకుంటారు. చాలా చూడండి, పొట్టి శారీ ఎంత బాగా ఉందమ్మా మనకి. ఇది మా దగ్గర వచ్చేసరికల్లా మనం తయారీదారులు కాబట్టి మనం ఈ విధంగా ఉంచాం. అదే షోరూమ్ లో అయిన బాక్స్ లో పెట్టేస్తారు, లైటింగ్ హంగామా పెడతారు, దీని కాస్ట్ మారిపోద్ది ఇది. ఎందుకంటే ఇది అలాంటి వెరైటీ అన్నమాట. ఇది మా దగ్గర కాబట్టి మేము తయారీదారులు కాబట్టి ఈ విధంగా మేము చూపించిస్తున్నాం. ఇది ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఇది ఇది మీరు ఏ డిఫరెంట్ ఉందని చెప్పేసి అనుమానం పడుకోకుండా కొనుక్కోవచ్చు అనమాట. మనకు వచ్చేసరికల్లా అంత వెరైటీ తయారు చేపిస్తాను అనమాట నేను. ఇది ప్యూర్ ఐటమ్ చాలా బాగా ఉంటది. ఇది చూడండి, మనకు వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికి ఇది బాందిని ప్రింట్ వేయించాం అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట. వీటిలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. ఈ తయారు చేయించాలంటే చాలా టైట్ గా ఉంటుందండి. ఎందుకంటే ఈ వర్షాలు పడిన దాని మీద క్వాలిటీ తయారవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. అయినా కూడా మనం కొన్ని తయారు చేపిస్తున్నాం, కొన్ని కలర్స్ మనం దీంట్లో కూడా తయారు చేయించాం కాబట్టి కొన్ని చూపిస్తాను నేను ఐటము. ఇది కూడా వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. చాలా బాగా ఉంటుంది. వీటిలో కలర్స్ చాలా వస్తాయి అనమాట. ఇదిగో నీ నెట్ మొత్తం ఇదేనండి. కానీ మొత్తం కలర్స్ దాదాపు యాభై కలర్స్ దాకా వస్తాయండి వీటిలో మనకు వచ్చేసరికల్లా. అంత వెరైటీ మెయింటైన్ చేస్తాం మనం. కేవలం పద్దెనిమిది వందల రూపాయలు, రెండు వేల రూపాయలు మాత్రమేనమాట దీని ప్రైస్ వచ్చేసరికల్లా. కట్టుకోవడానికి రీజనబుల్ గా ఉంటది, కంఫర్ట్ఫుల్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటది అనమాట. అంత బాగా ఉంటది మనకు వచ్చేసరికల్లా. చూడండి ఐటమ్ ఇట్లా అన్ని కలర్స్ వస్తాయమ్మా దీంట్లో మనకి. ఇది వసంత కలర్ అనమాట. ఇది రేర్ కలర్, డైయింగ్ చేయించాలంటే కష్టం అనమాట మనకి. ఇది అసలు బాటిల్ గ్రీన్. ఇది చూడండి ఇట్లా సిమెంట్ కలర్ కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో మన దగ్గర, చాలా బాగా ఉంటది అనమాట. క్వాలిటీ వచ్చేసరికల్లా దసరా పండక్కి మంచి కాస్ట్లీ చీరను మనం రేంజ్ అనుకూలంలో పెడుతున్నాం అనమాట మనం. అది గమనించండి కస్టమర్లు వచ్చేసరికల్లా. ఇది చూడండి బోర్డర్ లో బొట్ట వస్తుంది, చాలా క్లాస్ గా ఉంటదండి ఈ శారీ కూడా మనకు వచ్చేసరికల్లా. కట్టుకున్న మనకి చాలా హైలైట్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇస్తాం. ఇట్లా పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళులో కూడా మనకు వస్తుంది బుట్టీస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. దీని కాస్ట్ కూడా మనం రేంజ్ అనుకూలంగా పెట్టామండి, కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, three thousand five hundred rupees అనమాట దీని కాస్ట్ వచ్చేసరికల్లా. వీటిలో కలర్స్ వస్తాయి. మళ్ళీ ఇంకో వెరైటీ నేను చూపిస్తానండి. ఒక వెరైటీలోనే ఎన్ని డిజైన్లు చూపిస్తాను చూడండి. నేను ముందు మెయిన్ వచ్చేసరికల్లా అది గమనించండి కస్టమర్లు వచ్చేసరికల్లా. ఇది చూడండి మనకు వచ్చేసరికల్లా ఇది కూడా మూడు వేల ఐదు వందల రూపాయలండి, three thousand five hundred rupees వస్తుంది అనమాట. సన్న బుట్టి వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగా ఉంటుంది. ఇది కూడా రేంజ్ అనుకూలం, మన చీర కూడా కాస్ట్లీ శారీ లాగా కనిపిస్తుంది, రేంజ్ అనుకూలం అంట మనం. ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్ పెట్టాల్సిన శారీ అండి. ఇది మన తయారీదారులు కాబట్టి కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు, three thousand five hundred rupees మాత్రమే పెట్టామన్నమాట దీని ప్రైస్ వచ్చేసరికల్లా.
చాలా రిచ్ పళ్ళు వచ్చింది కదా.
చాలా రిచ్ పళ్ళు వచ్చిందమ్మా, రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది, చీర మొత్తం బోటాస్ వచ్చింది.
ఆ పెద్ద బార్డర్, మళ్ళీ బుట్టా చూడండి, ఆ సన్న బుట్ట.
ఆ దసరాకి చాలా బాగుండిద్ది.
అవును చూడండి శారీ మొత్తం ఎలా వస్తుంది, శారీ మొత్తం చాలా బాగా వస్తుందండి. మన దగ్గర రీజనబుల్ కాస్ట్ అమ్మా బాగా. శారీ రేటు చెప్పానంటే ఆ ఎంత తక్కువ రేటు ఉందా అని చెప్పేసి కస్టమర్లు అనుకోవాలన్నమాట. ఎందుకంటే అట్లా తయారు చేయించుకుంటాం మనం, తయారు తయారీ వాళ్ళం కాబట్టి రేంజ్ అనుకూలం వస్తుంది. ఫస్ట్ పాయింట్ అది గమనించాలి కస్టమర్లు మన దగ్గర. ఎందుకంటే నేను ఇన్నిసార్లు చెప్పడానికి కారణం ఏంటంటే ఇవాళ తయారీదారులు అని చెప్పేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని అంటే మనం అలా చెప్తేనే ఎవరు అర్థమైంది అని చెప్పేసి నేను చెప్తున్నానండి. అది గమనించి కస్టమర్లు చక్కగా మన తయారీదారులం కాబట్టి మనం మన దగ్గరే వచ్చి కనుబడి చేసుకోవచ్చు. మంచి మంచి డిజైన్లు వస్తాయి, మంచి మంచి కలర్స్ వస్తాయి. మళ్ళీ వచ్చేసరికల్లా మీకు రేట్ రీజనబుల్ వస్తుంది అనమాట. రెండు శారీలు కొన్నారంటే, మూడు Sarees కొన్నారంటే మీకు రెండు Sarees కాస్ట్లోనే మీకు మూడు Sarees వస్తాయండి. అది గ్యారెంటీ చెప్పగలను నేను. ఎందుకంటే మన దగ్గర ప్రైజెస్ అలా ఉంటాయి. రెండు Sarees కాస్ట్కి మూడు Sarees వస్తాయి.
చూడండి, రీజనబుల్ కాస్ట్ లో మనం ఎన్ని డిజైన్లు చూపిస్తున్నాము, ఎన్ని కలర్స్ చూపిస్తున్నాము మనం. మంచి మంచి కలర్స్ అనమాట. అన్ని కలర్స్ కూడా ఏదైనా సరే ఇది బాగుందని చెప్పేసి మీరు అనుకోవాల్సిందేనండి. అంత బాగా తయారు చేపించి మనం ఇస్తాం అనమాట కస్టమర్లకి. మనం క్వాలిటీ అంత హైలైట్ గా తయారు చేపిస్తాం అనమాట. నేను కూడా ఇది కూడా చూడండి, కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలేనండి. ఇది కూడా ఈ డిజైన్ కూడా మూడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది అనమాట. కాఫీ కలర్ చూడండి ఎంత బాగుంది, గోల్డ్ జరీలో వచ్చేసరికల్లా మనకి. ఇది చూడండి, మనకి వచ్చేసరికల్లా గంధం కలర్ అండి. గంధం కలర్కి బ్లూ పళ్ళు బ్లౌజ్ అనమాట. మనకు వచ్చేసరికల్లా బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది గంధం కలర్కి. ఇది కాఫీ కలర్, డిజైన్ ఒకటేనండి, డిఫరెంట్ అనమాట. పళ్ళు బ్లౌజ్ ఇది గంధం కలర్ బ్లూ వచ్చింది. ఇది వచ్చేసరికల్లా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
ఇది సెల్ఫ్ కలర్ వచ్చింది, ఇది కాంట్రాస్ట్ కలర్ వచ్చింది.
ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందమ్మా, పళ్ళు బ్లౌజ్. ఇది ఏమైనా కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగా ఉంటుంది అన్నమాట డిజైన్. ఇది కూడా అసలు కేవలం three thousand five hundred rupees మాత్రమేనండి. ఎక్కువ కాస్ట్ పెట్టమండి మన షాప్లో వచ్చేసరికల్లా. తక్కువ కాస్ట్ వచ్చేట్టుగా తయారు చేపిస్తాము. తయారు చేపించే విధానంలోనే మనం తక్కువ గిట్టుబాటు అయ్యేట్టుగా తక్కువగా ఇవ్వాలి కస్టమర్ కానీ ఆలోచనతోటి రేంజ్ అనుకూలంగా చేస్తాం. మనం హోల్సేల్ ప్రైస్ గా ఇస్తాం కాబట్టి కస్టమర్ ప్రతి వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తున్నారు, చక్కగా కొనుగోలు చేసుకుంటున్నారు, క్వాలిటీలు బాగా ఉన్నాయి అంటున్నారు. రిపీట్ కస్టమర్లు మళ్ళీ మళ్ళీ రావాలండి మనకి, ఎందుకంటే అలాగే వస్తున్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తే మనం ఎక్కువ బేరం అమ్మగలుగుతాం అని చెప్పేసి ఆలోచనతో నేను మంచి క్వాలిటీ అందిస్తాను. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతానండి, క్వాలిటీలో కానీ ప్రైజ్లో కానీ.
దీనికి గనక డిజైనర్ బ్లౌజ్ వేస్తే ఇంకా రిచ్ లుక్ వస్తుంది కదండి.
చాలా రిచ్ లుక్ వస్తుందండి. అసలు డిజైనర్ బ్లౌజులు వాళ్ళు చక్కగా ఆలోచనతో మన ఆడవాళ్ళు చాలా చక్కగా ఆలోచన చేస్తున్నారండి, అలాగే చేసుకోవచ్చు.
వీటికి గనక మగ్గం వర్క్ బ్లౌజ్ లా చేపించుకుంటే ఆ చాలా బాగుండిద్ది.
చాలా అవునండి, చాలా బాగా వస్తుంది అనమాట. దీనికి వర్క్ చేయించుకుంటేనండి సూపర్ హైలైట్ అయింది అనమాట. పదివేల రూపాయల శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మనకు వచ్చేసరికల్లా.
ఎందుకంటే పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ వచ్చింది,
ఆ అవునండి, ఓపెన్ చేసి చూపిస్తానండి ఒక్క నిమిషం అండి. చూడండి, ఒక సెకండ్లోనే మేము ఓపెన్ చేసాం మనం. ఎంత బాగుందమ్మా మనకి. దీనికి వర్క్ చేసిన బ్లౌజ్ వేసుకుంటే మీరు వేరే డిజైన్ చేసి మంచి ఆలోచనతో చేస్తారు కాబట్టి మీరు చక్కగా చేయగలిగితే ఈ శారీ కొనుగోలు చేసుకొని చేయండి.
చాలా రిచ్ లుక్ వస్తుందండి. ఒక ఏడు వేలు ఎనిమిది వేలు అన్నా నమ్మేస్తారు.
అవునండి, అవునండి,
డిజైనర్ బ్లౌజ్ లాగా వేసి ఇంకా రిచ్ లుక్ వస్తుంది అనమాట. అలా ఉందండి ఈ శారీ.
కరెక్ట్ అండి.
త్వరగా తీసుకోండి, ఆఫర్ లో ఉన్నాయి. చాలా మంచి చీరలు, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి అనమాట. ఇది చూడండి, చీర అంతా బుటాస్ వచ్చింది, చాలా రిచ్ పళ్ళు వచ్చింది దీనికి. ఇంత రిచ్ పళ్ళు just three thousand five hundred కే మనకు వస్తుంది మన vvr లో. త్వరగా గ్రాబ్ చేసుకోండి ఈ ఛాన్స్ అయితే.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Dear bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.